అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభువుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితానికి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి మేము ఎంతగానో మహిమ చెల్లిస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. మన ఆత్మీయ జీవితంలో మనం ప్రతి విషయంలో కూడాను ముందుకు సాగాలన్నా ఎదగాలి అన్నా దేవుని యొక్క అనుగ్రహం తప్పనిసరి. దేవుని యొక్క అనుగ్రహం మన మీద ఉందని ఎప్పుడు మనకు తెలుస్తుంది అనేసి అంటే మనకు తెలుస్తుంది అనేసి అంటే మనము సుబుద్ధి కలిగి శ్రద్ధ కలిగి మన చేతికి దేవుడిచ్చిన ప్రతి పనిని జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకు ఎప్పుడు సాగుతామో అప్పుడు దేవుని యొక్క అనుగ్రహం మన మీద ఉంటుంది. అంతేకాకుండా దేవుని యొక్క అనుగ్రహం మన మీద ఉంది అంటే మనలను చూచి ఇతరులు జాగ్రత్తగా ఉంటారు. జాగ్రత్తగా ఉండడం అంటే వాళ్ళు భయపడతారు, గౌరవాన్ని ఇస్తారు. అంతేకాకుండా వీడి జోలికి వెళ్ళకూడదురా బాబు అన్నట్టుగా ఉంటారు. అమ్మో, ఈమె జోలికి వస్తే ఆమె వాళ్ళ దేవుడు గొప్పవాడు, వాళ్ళ రక్షకుడు ఆమెకి ఎప్పుడు తోడుగా ఉంటాడు అని భయపడతా ఉంటారు. ఇదే విషయాన్ని మన పరిశుద్ధ గ్రంథంలో తీసుకుంటే దావీదు విషయంలో దేవుడు అద్భుతంగా చేసి చూపించాడు. అందుకు సాక్ష్యం కూడా మనం కనుగొనవచ్చు. సమూయేలు రాసినటువంటి మొదటి గ్రంథంలో పద్దెనిమిదవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే ఆరో వచనం, దావీదు ఫిలిష్తీయుని హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలీల ఊళ్ళన్నిటిలో నుండి తంబురలతోనూ సంభ్రమముతోనూ వాద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకు వచ్చిరి. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు శత్రువులను హతము చేశారని ఆ మాటలు సౌలునకు ఇంపుగా ఉండనందున అతడు బహుకోపము తెచ్చుకొని, వారు దావీదునకు పదివేల కొలది అనియు నాకు వేల కొలదని స్తుతులు పాడిరే, రాజ్యము తప్ప మరి ఏమియు అతడు తీసుకొనగలడు అనుకొనెను. కాబట్టి నాట నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. ఒక వ్యక్తి నిన్ను చూసి టార్గెట్ చేస్తున్నా, పాయింట్అవుట్ చేస్తున్నా, ఈర్ష్య పడుతున్నా, అసూయ పడుతున్నా, నీ గురించి చెడ్డగా చెప్తున్నా అర్థం ఏంటి అనేసి అంటే నువ్వు గొప్పవాడిగా ఉండడం, నీకు మంచి పేరు ఉండడం, నువ్వు శ్రద్ధ కలిగి పనిచేయడం ఆ వ్యక్తికి ఇష్టం లేదు. ఆ వ్యక్తి స్వభావానికి విరుద్ధంగా నీ ప్రవర్తన ఉంది కాబట్టే నిన్ను గురించి చెడుగా తప్పుగా మాట్లాడతారు. ప్రియ సహోదరి సహోదరులారా, నీ మంచి కోరేవాడు ఎప్పుడు కూడాను నీకు ఎదురుగా నిన్ను హెచ్చరించవచ్చు, మాట్లాడచ్చు, నిన్ను గద్దించవచ్చు. కానీ నీ చెడును కోరేవాడు మాత్రము నీతో మంచిగా ఉన్నట్టు ఉంటూనే నటిస్తూనే నీ వెనక తప్పుగా చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. ఇలాంటి వారితో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రమాదం కూడాను. అంతేకాకుండా వాళ్ళ విషయంలో వారి నుంచి నిన్ను కాపాడుటకు దేవుడు ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. ఇక్కడ దావీదుకు జరిగింది అదే. దేవుడు ఎప్పుడు దావీదుకు తోడుగా ఉండడం చూసి సౌలు భయపడ్డాడు. భయపడి అతని మీద విషపు చూపు చూస్తున్నాడు. ఎందుకు? రాజ్యంలో ఉన్న స్త్రీలందరూ నేను రాజునై ఉండగా నేను పదివేల మందినే నేను వేల మందినే చంపినట్టు, దావీదు పదివేల మంది చంపినట్టు పొడు పొగుడుతున్నారే, పాడుతున్నారే, నన్ను రాజుగా ఉంచుకొని వేరే వాడిని పొగడ్డం ఏంటి? మరి నువ్వెందుకు గొల్యాతును హత హతం చేయలేదు? మరి నువ్వెందుకు యుద్ధంలో దావీదుకి బదులు వెళ్ళలేదు? ఎప్పుడైతే దావీదుకి దేవుడు అనుకూలంగా ఉన్నాడో, ఈవెన్ సౌలు యొక్క కొడుకు కూడాను దా దావీదుని చూసి స్నేహం చేయడానికి ఇష్టపడి కాపాడి అనేక విషయాలలో దావీదుకు తోడుగా ఉంటాడనమాట. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, నీ ప్రవర్తన సరిగ్గా ఉన్నప్పుడు నీ శత్రువు కూడా నీకు మిత్రుడు అయిపోతాడు. అంటే సౌలు కుమారుడు కూడాను దావీదుకు మిత్రుడైపోయాడు. అంతేకాకుండా సౌలు దావీదు మీద విషపచూపు నిలిపి యుద్ధంలో ముందు పెట్టి చంపేద్దామని చెప్పేసి ప్రణాళిక వేస్తూ ఉన్నాడు. అంతేగాని దావీదుని ఏమీ చేయలేకపోయాడు. ముఖ్యంగా దావీదంటే భయపడతా ఉన్నాడు. చూడండి, పదిహేను వచనం ఇరవై ఎనిమిదో వచనం తీసుకున్నట్లయితే, మరియు దావీదు సమస్త విషయంలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. దావీదు మిగుల సుబుద్ధి గలవాడై ప్రవర్తించడం సౌలు చూచి మరీ అధికముగా అతనికి భయపడెను. యెహోవా దావీదునకు తోడుగా నుండుటయు తన కుమార్తె అయిన మీకాలు అతని ప్రేమించుటయు సౌలు చూచి దావీదునకు మరీ ఎక్కువగా భయపడి ఎల్లప్పుడూ దావీదు మీద విరోధముగా ఉండెను. దేవుడు నీకు తోడుగా ఉంటే నీ చుట్టూ ఉన్న వారందరూ నీకు విరోధులు అవుతారు. దేవుడు నీకు ప్రతి విషయంలో కోఆపరేట్ చేస్తూ ఉంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీ మీద చెడు మాటలు మాట్లాడతారు, చెడు ప్ర ప్రచారం చేస్తారు. తద్వారా వాళ్ళకి వాళ్ళు నష్టాన్ని కూడా తెచ్చుకుంటారు. నువ్వు భయపడవసరం లేదు. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నువ్వు ప్రపంచానికి చూసి భయపడవసరం లేదు. ప్రపంచం నిన్ను చూసి భయపడుతుంది, నీకు గౌరవాన్ని ఇస్తుంది, నీకు ఇవ్వాల్సిన వాల్యూ నీకు ఇస్తుంది, నీకు మార్గాలన్నీ తెరవబడతాయి. ఎప్పుడు? నువ్వు దేవునికి భయపడినప్పుడు. దేవునికి భయపడడం అంటే ఒకటే, నువ్వు శ్రద్ధ కలిగి వాక్యానుసారంగా జీవిస్తూ ప్రకటించాలి. వాక్యానుసారంగా జీవించడము అనేసి అంటే నీలో ఉన్న శారీరక క్రియలన్నింటినీ విడిచిపెట్టాలి. ఆత్మానుసారుడుగా నువ్వు జీవించగలగాలి. ఆత్మానుసారంగా జీవించడము అనేసి అంటే గలతీయులకు రాసినటువంటి పత్రికలో ఐదవ అధ్యాయములో ప్రేమ, సమాధానము, శాంతి, దీర్ఘశాంతము, ఆశా నిగ్రహము ఏవైతే తొమ్మిది గుణగణాలు ఉన్నాయో వాటి ప్రకారం జీవించాలి, వాటినే అనుసరించాలి, వాటినే ప్రకటించాలి. అంతేకాకుండా శారీరక క్రియలు అని చెప్పేసి వాటికన్నా పెద్ద లిస్ట్ ఒకటి ఉంటుంది.
అల్లరియు అవన్నీ. సో వాటన్నిటినీ మనము విడిచిపెట్టేవారిగా ఉండాలి. మీకు క్లారిటీగా చెప్తాను వాక్యం చేసుకొని. ముందుగా శారీరక క్రియల గురించి చూసుకున్నట్లయితే గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఇక్కడ పౌలు గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు చూడండి. పదిహేడవ వచనం, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధంగా అపేక్షించును, ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనుక మీరేమి చేయనిచ్చరింతురో వాటిని చేయకుందురు. మీరు దేవుని చేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రం లోనైన వారు కారు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా చూడండి, జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహము, మత్సరము, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను. అంటే దేవుడు వారికి తోడుగా ఉండడు, వారు ఏ విషయంలో కూడాను ఎదగలేరు అనేది స్పష్టము. మరి ఆత్మక్రియలు అంటే ఏంటి? ఆత్మఫలం కలిగి ఉంటే ఆత్మక్రియలు. అవేవి? ఇరవై రెండవ వచనం నుంచి. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ కలిగి ఉంటారు, సంతోషం కలిగి ఉంటారు, సమాధానం కలిగి ఉంటారు, దీర్ఘశాంతం కలిగి ఉంటారు, దయాలత్వం కలిగి ఉంటారు, మంచితనం కలిగి ఉంటారు, విశ్వాసం కలిగి ఉంటారు, సాత్వికం కలిగి ఉంటారు, ఆశా నిగ్రహం కలిగి ఉంటారు. ఇట్టి వాటికి విరోధమైన నియమమేమీ లేదు. కాబట్టి క్రీస్తు యేసు సంబంధులు శరీరము శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. మనం ఆత్మనుసరించిన జీవించ జీవించు వారిమైతిమా మా ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. ఒకరినొకరు వివాదము రేపకయు, ఒకరిని ఎందొకరు అసూయ పడకయు, వృధాగా అతి అతిశయపడకయు ఉందము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ శారీరక క్రియలేంటో ఆత్మీయ క్రియలంటో స్పష్టంగా మనకు చెప్పాడు కదా. మనము ఆ ఆత్మక్రియల అనుసారంగా జీవించాలి. ఎవరి విషయంలో కూడా మనము ద్వేషించకుండా, దూషించకుండా ప్రేమ కలిగి ఉండాలి. సంతోషం అన్ని విషయాలు కూడా సంతోషించినట్లుగా ఉండాలి. కష్టంలో బాధలు కూడా సంతోషిస్తూ దేవుణ్ణి కనపరుస్తూ శ్రమల్లో మరెక్కువగా కీర్తనలు పాడుచు ఆయనందు ఆనందించినట్లయితే ఆయన మనకి విడిపిస్తాడు. సమాధానము ప్రతి ఒక్కరి విషయంతో ప్రతి ఒక్కరితో సమాధానం కలిగి ఉండాలి. ఎవరితో గొడవ పెట్టుకోకూడదు. అలాగే మనతో ఎవరైనా గొడవ పెట్టుకుంటే వారితో ఎదురెళ్ళి సమాధాన పడాలి. ఇది కష్టమే, కానీ ప్రయత్నిస్తే మంచి ఫలములు చూడొచ్చు, మంచి ప్రతిఫలాలు చూడొచ్చు. దీర్ఘశాంతము, నువ్వు ఎప్పుడు కూడా శాంతం కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. కుదిరితే దయ చూపించాలి. మంచితనము కలిగి ఉండాలి. విశ్వాసము దేవుని ఎడల కలిగి ఉండాలి. అందరి ఎడల సాత్వికం కలిగి ఉండాలి. ఆశా నిగ్రహం, ఉన్నదంతా తృప్తి చెందేవాడిగా నువ్వు ఉండాలి. అలా నువ్వు ఉంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడవు. అలా నువ్వు ఉంటే నిన్ను చూసి అనేకులు నిన్ను చూసి అనేకులు భయపడతారు, లోబడతారు, దేవుణ్ణి ఘనపరుస్తారు, నీకు మార్గాలు తెరుస్తారు. ప్రియ సహోదరి సహోదరులారా, అట్లా ప్రయత్నం చేద్దామా? ఎప్పుడైతే నువ్వు అలా ఉంటావో దావీదు వలె నువ్వు విజయుడివై ఉంటావు. నీ చుట్టూ అనేక మంది చెడుగా మాట్లాడినా, చెడు ప్రచారాలు చేసినా, నిన్ను హాని కలిగించాలని చూసిన దేవుడు నీ తోడుగా ఉంటాడు, నీ వెనకే ఉంటాడు, నిన్ను కాపాడుతూ ఉంటాడు. తన యొక్క హృదయానుసారుడిగా నిన్ను కూడా నియమించుకుంటాడు. దావీదు వలె నిన్ను కూడా తన యొక్క హృదయానుసారుడిగా ఏర్పాటు చేసుకుంటాడు. అట్లా ప్రయత్నం చేద్దామా? ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమికులైన తండ్రి, ఘనుడా, గొప్పవాడా, స్తోత్రములు. జీవంగల దేవా, స్తోత్రములు. ఈ సమయం ప్రభువా, మరి సౌలు దావీదును జ్ఞాపకం చేసి ప్రభువా మాకు అనేక విషయాలు నేర్పించారు. ముఖ్యంగా మేము ఆత్మానుసారులుగా జీవించాలని, మీ యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ, క్రమం కలిగి జీవిస్తూ నైనా మీకు లోబడినట్లయితే, ఇచ్చిన ప్రతి పనిని కూడా శ్రద్ధగా చేసినట్లయితే అందరూ మాకు నైనా గౌరవిస్తారని, భయపడతారని, మీ అందు విశ్వాసం కలిగి ఉన్నట్లయితే ప్రభువా ప్రభువా మాకు లోబడతారని మీరు తెలియజేశారు. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, అటు రీతిగా మేము మా అనుదిన జీవితంలో ముందుకు సాగుతూ ఎదుగుచూ మీ కృపకు పాత్రలుగా ఎంచబడుతూ మీ యొక్క రాజ్యాన్ని ప్రకటించేవారిగా, మీ యొక్క చిత్తాన్ని చేసేవారిగా, ముఖ్యంగా నాయన మా యొక్క ప్రవర్తన ద్వారా ప్రభువా మేము సువార్తను ప్రకటించేవారిగా ఉంటూ ముందుకు సాగడానికి సహాయము దయచేయమని, విత్తన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపచేయమని ప్రభువా, ఈ వాక్యం ద్వారా ప్రభువా మా యొక్క పాదములకు దీపంగా మార్చుకొని ఇట్టి రీతిగా మేము జీవిస్తూ ఆత్మానుసారులుగా జీవిస్తూ శ్రేష్టమైన ఫలములు చూసేవారుగా ముందుకు సాగే ధన్యకరమైన జీవితం మాకు అనుగ్రహించమని మహోన్నతుడు మా రక్షకుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామం పేరిట ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day. Thank you.
Hello, friend.
Thank you.